100 ఏండ్ల తర్వాత పితృపక్షంలో చంద్రగ్రహణం. ఈ 5 రాశుల వారికి పట్టిందల్లా బంగారమే. పితృపక్షం అనగానే మన పూర్వీకులను స్మరించుకోవడానికి, వారి ఆత్మలను శాంతింపజేసేందుకు చేసుకునే ఒక ముఖ్యమైన పండుగ. ఈ పితృపక్షంలో 100 ఏండ్ల తర్వాత చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీంతో ఈ 5 రాశుల వారికి పట్టిందల్లా బంగారమే అన్నట్టు జీవితం ఉండనుంది. మరి ఈ 5 రాశుల వారేంటో తెలుసుకుందాం. భాద్రపద పౌర్ణమి ఆదివారం రోజున సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ చంద్రగ్రహణం పితృపక్షంలో ఏర్పడుతుండడంలో అత్యధిక ప్రాధాన్యతను సంతరించుకుంది. 100 ఏండ్ల తర్వాత పితృపక్షంలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుండడంలో కొన్ని రాశుల వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. మరి చంద్రగ్రహణం ఎప్పుడు ఏర్పడుతుంది? ఆ 5 రాశుల వారు ఏంటో ఈ కథనంలో తెలుసుకుందాం. ఆదివారం సెప్టెంబర్ 7 రాత్రి 9:58 ప్రారంభమై సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున 1:26 ముగిస్తుంది. రాత్రి 11 గంటల నుంచి 42 నిమిషాల సమయంలో చంద్రుడు అస్సలు కనపడడు. అర్ధరాత్రి 12:24 గ్రహణ ప్రభావం అధికంగా ఉంటుంది. ఈ గ్రహణం మొత్తం వ్యవధి దాదాపు 3.5 గంటలు. ఈ ఏడాదిలో ఇదే చివరి చంద్రగ్రహణం. పితృపక్షంలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుండడంతో మేషరాశి వారికి అనేక శుభాలు కలగనున్నాయి. ముఖ్యంగా వ్యాపారులు ఆశించిన లాభాలు పొందుతారు. లాభం ఒక్కటే కాదు, కొత్త అవకాశాలను కూడా పొందుతారు. వివిధ వనరుల నుంచి డబ్బును సంపాదించే మార్గాలు మీ వద్దకు వస్తాయి. డబ్బును కూడా ఆదా చేసుకుంటారు. మీడియా, కమ్యూనికేషన్, ప్రచురణ మొదలైన వాటికి సంబంధిత వ్యక్తులు అదనపు ప్రయోజనాలు పొందేందుకు అవకాశాలు మెండుగా ఉన్నాయి. కుటుంబంలోని తోబుట్టుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ విశ్వాసాన్ని పెంచుతుంది. జీవిత భాగస్వామితో సంబంధం బలంగా ఉంటుంది. మిథున రాశి వారికి అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. విదేశీ సంబంధాల కారణంగా ఊహించిన విధంగా ఆర్థిక సమస్యల నుంచి విముక్తి పొందుతారు. విపరీతమైన లాభాలను ఆర్జిస్తారు. ఈ క్రమంలోనే మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దీంతో అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలన్నీ విజయవంతం అవుతాయి. ఈ రాశి వారి వ్యక్తిత్వం కూడా 10 మంది మెచ్చుకునేలా మెరుగుపడుతుంది. ఇతరులు మీ మాట విని అర్థం చేసుకునే స్థాయికి ఎదుగుతారు. రాజకీయ, సామాజిక సేవకు సంబంధించిన వ్యక్తులు గౌరవం పొందవచ్చు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. పితృపక్షంలో చంద్రగ్రహణం కారణంగా ఊహించిన దానికంటే తులారాశి వారికి మంచి జరగనుంది. అనేక శుభాలు కలిగే అవకాశం ఉంది. ఉద్యోగం కావాల్సిన వారికి ఉద్యోగం లభిస్తుంది. దీంతో ఉత్సాహం పెరిగి ఇంకా అభివృద్ధి చెందేందుకు ప్రయత్నిస్తారు. మీ కష్టం మీ విజయ అవకాశాలు బాటలు వేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు అయితే కోరుకుంటున్న చోటకు బదిలీ అవుతుంది. ప్రియమైన వారు దగ్గరవుతారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తే తప్పకుండా సఫలీకృతం అవుతారు. మీకు స్నేహితులు, కుటుంబ సభ్యుల నుండి కూడా పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ చంద్రగ్రహణం ధనస్సు రాశి వారికి ఆనందం, విజయాన్ని తెస్తుంది. ఆర్థికంగా పుంజుకుంటారు. అప్పుల నుంచి విముక్తి పొందుతారు. డబ్బు సంపాదించేందుకు కొత్త మార్గాలు మీ ముంగిట వాలిపోతాయి. కుటుంబంలో సహాయక సహకారాలు చేసుకుంటూ విజయం వైపు అడుగులేస్తారు. పనిచేసే ప్రదేశంలో కూడా సహోద్యోగుల నుంచి సహకారాలు లభిస్తాయి. దీంతో పెండింగ్లో ఉన్న వరకు చాలా వరకు పూర్తవుతాయి.
అవకాశాలు ఉన్నాయి కూడా. అయితే చాలా కాలం ఉన్న మానసిక ఒత్తిడి తొలగిపోతుంది. పని కూడా మెరుగుపడుతుంది. పితృపక్షంలో చంద్రగ్రహణం కారణంగా మీనరాశి వారికి ఎంతో శుభప్రదమని పండితులు చెప్తున్నారు. ఆర్థికంగా స్థిరత్వం పొందేందుకు కొత్త అవకాశాలు లభిస్తాయి. సొంతగా కూడా వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశం ఉంది. కంటెంట్ రైటింగ్, ప్రకటనలు, మార్కెటింగ్ రంగాలకు చెందిన వ్యక్తులు ఈ కాలంలో తమ ప్రతిభను చూపించే అవకాశం పొందవచ్చు. పాత పరిచయాలు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. ఆగిపోయిన డబ్బును పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబంలో మీరు మీ తల్లి నుండి ప్రేమ మద్దతు పొందుతారు.